హాయ్ అండి. ఒకే సైజు వారి బ్లౌజులు ఒక 6 నుంచి 10 వరకు ఉన్నా సరే మనం ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్కసారి కట్ చేయకుండా ఒకేసారి ఆ 10 బ్లౌజుల వరకైనా సరే కట్ చేసుకోవడం చాలా ఈజీగా ఎలా కటింగ్ చేసుకోవాలో, కటింగ్ ఒకటి కరెక్ట్గా కట్ చేసుకుంటే కుట్టుకోవడం అనేది ఈజీ అయిపోతుంది. మనం మిషన్ మీదకి ఎక్కి కట్ చేసుకొని మళ్ళీ కిందికి దిగి ఈ విధంగా అయితే కుట్టాలంటే ఇష్టం అనిపించదు. ఇలా ఒకటేసారి కటింగ్ అయితే చేసుకొని మిషన్ ఎక్కినామనుకో ఎన్ని బ్లౌజులైనా కుట్టడం అయితే తొందరగా అయిపోతుంది. ఇంకా నార్మల్ బ్లౌజుల విషయానికి వస్తే కటింగ్ ఒకటి అయిపోతే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఈ ప్రాసెస్లో అయితే కట్ చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. నేనైతే ముందుగా వీడియోలో చూపించడం కోసమని ఒక బ్లౌజ్ పీస్ని అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న బ్లౌజ్ పీస్ మిగతా బ్లౌజుల పైన అన్నీ మడత పైన వేసుకొని బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను. ఒక 5 బ్లౌజులు అయితే ఒకే మడత మీద వేసుకొని ఈ సైజ్ బ్లౌజ్ని మనము అన్ని కొలతలు తీసుకోకుండా ఇలా ఒకటేసారి ఒక బ్లౌజ్ని అయితే కట్ చేసుకొని వేసుకుంటే అయిపోతుంది. ఇంకా వీటన్నిటికన్నా ఒక్క బ్లౌజ్ పైన మార్కింగ్ చేసుకొని ఒక 10 బ్లౌజులైనా మడత మీద వేసుకొని మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకున్న అయిపోతుంది. కానీ నేనైతే ఒక బ్లౌజ్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఈ విధంగా ఒక 5 బ్లౌజులని ఒకేసారి కట్ చేసి చూపెడుతున్నాను. ఈ బ్లౌజ్ లెంత్ వచ్చేసి 15 ఇంచెస్, ఇంకా నడుము కొలత వచ్చి 10 ఇంచులు, 10 ఇంచులకి 2 ఇంచులు యాడ్ చేసి 12 ఇంచులు, నెక్ డీప్ వచ్చి 9.5, ఇంకా వీపు భాగం వచ్చేసి 6 ఇంచులు, ఇంకా చంక భాగం 6.5 ఇంచులు పెట్టిన. ఇంకా ఈ సైజ్ 40 సైజ్ బ్లౌజ్ అనమాట. ఇది 40 సైజ్ బ్లౌజ్ అయినా 42 సైజ్ బ్లౌజ్ అయినా చిన్న సైజ్ బ్లౌజ్ అయినా ఈ విధంగా అయితే ఒక్కసారి ఈ ప్రాసెస్లో కట్ చేసుకుంటే చాలా ఈజీగా కటింగ్. ఒక్క బ్లౌజ్కి 10 నిమిషాల టైం పడుతుంది కట్ చేసుకోవడానికి. 10 బ్లౌజులు కట్ చేసినా 10 నిమిషాల టైమే పడుతుంది. ఈ విధంగా అయితే తక్కువ టైంలో కట్ చేసుకొని టైంని అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకా సాదా బ్లౌజులు అయితే గంటకి ఎన్ని కుడతారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. నేనైతే సాదా బ్లౌజులు గంటకి 2 అయితే కుట్టగలుగుతా.
ఇంకా మీ సైడ్ సాదా బ్లౌజ్కి నార్మల్ బ్లౌజ్కి ఎంత తీసుకుంటారో చెప్పండి. మా సైడ్ అయితే నార్మల్ బ్లౌజ్కి 100 రూపీస్ తీసుకుంటారు. ఈ విధంగా కట్ చేసుకుంటే ఈజీ ప్రాసెస్లో మనకి కటింగ్ అనేది ఒక్క బ్లౌజ్ పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నాం అనుకో, అన్ని బ్లౌజులు ఒకే విధంగా కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కుట్టడం కూడా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఒక బ్లౌజ్ కట్ చేసుకొని మిషన్ ఎక్కి మళ్ళీ బ్లౌజ్ కుట్టిన తర్వాత మిషన్ దిగినామంటే మిషన్ ఎక్కబుద్ధి కాదు. ఇట్లా అయితే 10-15 బ్లౌజులైనా మన కత్తెర షార్ప్నెస్ని బట్టి 15 బ్లౌజుల వరకైనా ఒకే సైజ్ 40 సైజ్ ఉందనుకో 40 సైజ్ ఒకేసారి ఈ విధంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని కూడా అన్నీ డబల్ లేయర్ కింద పెట్టి కట్ చేస్తున్నాను. కొంచెం చూసుకొని, కొంచెం కూడా ఎక్కువ తక్కువ కాకుండా చూసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఉక్సు, కాజాపట్టి, గల్లపట్టి, ఇంకా మిషన్ ఎక్కినామంటే డైరెక్ట్ కుట్టుకోవడమే ఉండాలి. ఏవి కటింగ్ పని అనేది ఉండొద్దు, ఓన్లీ దారాలు కట్ చేసుకోవడమే ఉండాలి. అలా ఉంటే ఎన్ని బ్లౌజులైనా రోజుకు 10-15 బ్లౌజులైనా ఈజీగా కుట్టాలనిపిస్తుంది. ఇంకా మిషన్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసుకుంటుంటే బ్లౌజులు కుట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఈ మెథడ్లో అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా మనకు కుట్టుకోవడం కూడా చాలా సులభంగా ఉంటుంది, కుట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. ఈ విధంగా అయితే హ్యాండ్స్ అయిపోయినాయి, ముందల భాగం వెనుక భాగం అయిపోయింది. ఇప్పుడు షేప్ పట్టీల కోసం నార్మల్ బ్లౌజ్ కాబట్టి షేప్ పట్టీలు డబల్ వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా క్లాత్ మిగిలేటట్టే కట్ చేసుకోవాలి. ఇంకా 40 సైజ్ వారికి 80 సెంటీమీటర్లలో కూడా బ్లౌజ్ ఎలా కట్ చేసి చిన్న అతుకు ఎక్కడ కూడా లేకుండా ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలో నేనైతే ఇంకొక వీడియోలో చూపెడతాను. నా కటింగ్ ప్రాసెస్ అనేది నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో అంతా ఎండింగ్ వరకు అయితే చూడండి.
షేప్ బెల్టులు అయితే కట్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా ఈ మిగిలిన ముక్కలను అయితే ఈ విధంగా నడుము పట్టి, నడుము బెల్ట్ కోసం తీసుకోవాలి. ఇంకా క్రాస్ పట్టీలు ఆల్రెడీ ఆ పీస్ అనేది క్రాస్గా ఉంది, క్రాస్ పట్టీలు తీసుకోవాలి. హ్యాండ్స్కి అయితే 1 ఇంచ్ ఎక్కువనే తీసుకోవాలి హెమ్మింగ్ కోసం అని. ఈ విధంగా అయితే నేను 6 బ్లౌజులని 10 నిమిషాలలో ఒక్క బ్లౌజ్కి పట్టే టైంలోనే 6 బ్లౌజులను అయితే కట్ చేసుకున్నాను. ఈ బ్లౌజులన్నీ కుట్టిన తర్వాత వీడియో అయితే చూపెడతాను.